వాసుదేవానంద సరస్వతి స్వామి గారు ఆ రోజుల్లో సనాతన ధర్మం యొక్క సన్యాసాశ్రమం యొక్క ధర్మాలు ఖచ్చితంగా పాటిస్తున్నప్పటికీ ఒకానొక సందర్భంలో అనుకోకుండా స్వామివారి దగ్గరికి ఆ రోజుల్లో పునర్వివాహం మీద ఎక్కువగా చర్చ జరుగుతూ ఉండటంతో స్వామివారి మీద కొంతమంది స్వామివారి దగ్గరికి వస్తూ, స్వామి పునర్వివాహం మీద ఖండిస్తూ ఒక లేఖ రాసివ్వండి అనగానే స్వామివారు ఒక పేపరు తీసుకొని ఒక పెన్ను తీసుకొని స్వామివారు రాయడానికి శ్రీదత్త అంటూ మొదలుపెట్టారనమాట. వెంటనే దత్తాత్రేయ స్వామి వారికి దర్శనమిచ్చి పెన్ను కింద పెట్టు అంటూ దత్తాత్రేయ స్వామి ఆజ్ఞాపించారు. దానితో వాసుదేవానంద సరస్వతి స్వామి గారి దగ్గర ఉన్నటువంటి కాగితాన్ని పెన్నును తీసి కింద పెట్టారనమాట. అప్పుడు దత్తాత్రేయ స్వామి అన్నారు, ఆచారాలు అనేవి ప్రాంతాన్ని బట్టి సమయాలను బట్టి మారుతూ ఉంటాయి అంటూ స్వామివారు అంతర్ధానం అయ్యారనమాట. పెన్ను కింద పెట్టు అన్నటువంటి దత్తాత్రేయ స్వామి ఆజ్ఞని వీరు దత్తాత్రేయ స్వామి ఏ రచనలు చేయవద్దన్నారేమో అనుకొని సంవత్సరం పాటు ఏ రచనలు చేయకుండా దత్తాత్రేయ స్వామి ఆజ్ఞ కోసం ఎదురుచూడగా ఒకసారి అనుకోకుండానే వీరి వాళ్ళు పెన్ను పేపర్ పెట్టుకుని కూర్చొని శ్రీదత్త అని మళ్ళీ మొదలు పెట్టగా దత్తాత్రేయ స్వామి ఆ విషయం మీద నేను రాయొద్దన్నానని కానీ దత్త సాహిత్య రచనలు చేయొద్దని అనలేదే అన్నారు. దానితో వాసుదేవానంద సరస్వతి స్వామి గారు మళ్ళీ దత్తాత్రేయ స్వామి సాహిత్యం మీద రచనలు చేయటం మొదలుపెట్టారనమాట. ఇలా నిరంతరం దత్తాత్రేయ స్వామి ఆజ్ఞని తూచా తప్పకుండా పాటిస్తూ ఉండేవారు వాసుదేవానంద సరస్వతి స్వామి గారు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.